పంచతంత్ర కథలు. ఈరోజు మనం గ్రద్ద పిల్లి కథ తెలుసుకుందామా? జింక కాకి దగ్గరికి నక్కని తీసుకువచ్చి పరిచయం చేసింది. కాకి చాలా నచ్చజెప్పింది నక్కతోటి సహవాసం మంచిది కాదు అని. నీకు ఒక ఉదాహరణ కోసం ఒక కథను కూడా చెప్తాను అంటూ ఒక గ్రద్ద గురించి చెప్పడం మొదలుపెట్టింది. పూర్వం ఒక గంగానది ఒడ్డున ఒక పెద్ద జువ్వి చెట్టు ఉండేది. దానిమీద ఎన్నో పక్షులు నివసిస్తూ ఉన్నాయి. అదే చెట్టు తొర్రలో ఒక గుడ్డి గద్ద జీవిస్తూ ఉంది. ఆ గుడ్డిది ఆ గుడ్డితనానికి తోడు దానికి ముసలితనం కూడా తోడై ఆహారం తెచ్చుకోవటానికి కూడా చేతకాక అవస్థపడుతూ ఉంది ఆ గ్రద్ద. దానిని చూసిన కొన్ని పక్షులు జాలిపడి వారు సంపాదించిన ఆహారంలో కొంత దానికి పెడుతూ ఉండేవాళ్ళు. అందుకాను ఆ చెట్టు పైనున్న పక్షి పిల్లలను కాపాడుతూ గ్రద్ద కాలం గడుపుతూ ఉండేది. రోజు అలా పక్షులు బయటికి వెళ్ళటం చూసిన ఒక జిత్తులు మారి నక్క పిల్లి ఒక ఉపాయం ఆలోచించింది. ఆ కాకులు ప్రతిరోజు బయటికి వెళ్తున్నాయి. ఆ చెట్టు మీద ఉన్న చిన్న పిల్లల్ని నేను తినేసేయాలి అని అనుకుంది. కానీ అది గమనించలేదు కింద గ్రద్ద ఉంటుంది అని. ప్రతిరోజు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్ళటం చూ వెళ్ళట వెళ్తున్నాయి. వచ్చేటప్పుడు కొంచెం ఆహారాన్ని తీసుకువచ్చి ఆ గద్దకిస్తున్నాయి. వాటి పిల్లలకు కూడా పెట్టుకొని హ్యాపీగా తిని తినిపించి మరలా మరుసటి రోజు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా కొన్ని రోజులు జరుగుతూ ఉంది. ఆ పిల్లి బయట నుంచి గమనిస్తూ ఉంది. ఒకరోజు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్ళటాన్ని చూసి ఆ జిత్తులు మారి పిల్లి పక్షి పిల్లల్ని తినాలని ఆ చెట్టు ఎక్కింది. పిల్లిని చూసి భయపడిన పక్షి పిల్లలు పెద్దగా అరిశాయి భయంతోటి. శత్రువు ఎవడో వచ్చాడు అని గ్రహించి గ్రద్ద, ఓరి దుర్మార్గుడా, నీవెవరివి, ఇక్కడికెందుకు వచ్చావు అని పెద్దగా గదిమింది. అప్పుడే పిల్లి ఎంతో భయపడుతూ, నేను ఒక పిల్లిని అని ఎంతో వినయంగా ఆ పిల్లి చెప్పింది. ఆ పిల్లి చెప్పగా వినిన గ్రద్ద, నువ్వా, ఇక్కడికెందుకు వచ్చావు? తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు నీకు దక్కవు, పోతావా లేదా అని కోపంగా గద్దించింది. ఆ గ్రద్ద మాటలకు పిల్లి గజగజలాడిపోయింది. అయ్యా, నేను ఎంత పాపం చేసితినో ఈ పిల్లి జన్మ ఎత్తాను, అనేక పాపములు ఆచరించాను.
కొంతకాలము నాకు జ్ఞానం కలిగి మాంసం ముట్టకుండా చక్కని సాధు జంతువులా ఉండాలి అనుకుని చాంద్రాయణ వ్రతం కూడా ఆచరించాను. గంగా స్నానం చేశాను. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఎన్నో మంచి మార్గాలు నేర్చుకున్నాను. అసలు మీలాంటి పెద్దవాళ్ళని కలిసి మంచి ధర్మం ఏంటో తెలుసుకోవాలని నాకు చాలా ఆశగా ఉండేది. అందుకనే ఈరోజు మీ వద్దకు వచ్చాను. అంతేకాని ఎటువంటి దులా దురాలోచన నాకు లేదు. కాబట్టి కొంచెం నాయందు దయ ఉంచి నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి, నా జన్మ ధన్యమైపోతుంది అని ఎంతో వినయంగా నటిస్తూ ఎన్నెన్నో నమ్మకమైన మాటల్ని గ్రద్దతో పలికింది. పిల్లి వినయంగా పలికిన ఆ మాటలు గ్రద్దకు చాలా సంతోషాన్నిచ్చాయి. ఇప్పుడు అందరూ దాన్ని ముసలిది అని ఎగతాళి చేస్తూ పట్టించుకోకుండా ఉన్న ఈ వయసులో తనని ఒక గొప్ప జ్ఞానవంతురాలుగా మెచ్చుకుంటూ ఉండటాన్ని గ్రద్ద సంతోషపడింది. సరే అంటూ తనని శిష్యునిగా అంగీకరించేసింది. ఆనాటి నుండి ప్రతిరోజు పక్షులు లేని సమయంలో ఆ చెట్టుపై గద్ద పిల్లి కాలక్షేపం చేస్తూ ఉండేయి. కొన్ని రోజులు అలానే నమ్మకం కలిగించి గ్రద్ద గుడ్డిది అయి ఉండటం వల్ల తెలుసుకొని పిల్లి తెలివిగా చెట్టు మీదకి పోయి చప్పుడు లేకుండా గూళ్ళలోని పక్షుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తినటం స్టార్ట్ చేసింది. అది తిన్నాక ఏం చేసిందంటే ఆ పక్షి పిల్లల రెక్కల్ని తీసుకువచ్చి ఈ గ్రద్ద ఉండే చెట్టు తొర్రలో పడేస్తూ ఉండేది. గ్రుడ్డి గద్దకు ఈ విషయం తెలియదు కదా, తను గుడ్డిది కాబట్టి. రోజు రోజుకి క్రమక్రమంగా పక్షులకు తమ పిల్లలు పోతున్నాయి అని అనుమానం కలిగింది. వెంటనే గ్రద్దను అడిగాయి. అది తనకేమీ తెలియదు అని చెప్పింది. కానీ ఆ పక్షులు దాని తొర్రలో ఉన్న ఈకలను ఎముకలను చూసి వాటి పిల్లలవే అని గ్రహించి, ఈ పాడుగ్రద్ద మనమిచ్చే ఆహారం చాలక మన బిడ్డల్ని మనం లేని సమయంలో చూసి మన పిల్లల్ని పొట్టన పెట్టుకున్నదని తలిచాయి. పక్షులన్నీ కలిసి గ్రద్దను పొడిచి పొడిచి, మేము ఇచ్చిన ఆహారం చాలక మా పిల్లల్నే పొట్టన పెట్టుకుంటావా అంటూ చంపేశాయి. చనిపోయే ముందు ఆ గ్రద్దకు అర్థమైంది, పిల్లి రోజు అక్కడికి వచ్చి తనని ఎందుకు పొగుడుతుందో ఆ గద్దకు. కానీ అప్పటికే సమయం చెయ్యి దాటిపోయింది. కాబట్టి కొత్తగా వచ్చిన వారిని నమ్మి గుణగణాలు తెలియకుండా మనం వారి దగ్గరికి వెళ్ళని వెళ్ళకూడదు, వారిని మన దగ్గరికి చేరనీయకూడదు అని కాకి జింకతో పలికింది.
అయినా కూడా ఆ జింక మోసపోవాలని రాసి పెట్టి ఉంటే ఎందుకు వింటుంది ఈ మాటల్ని? అందుకనే కదా మనం నిన్నటి కథలో తెలుసుకున్నాం, నక్కతో స్నేహం చేయటము మరియు పొలం యొక్క యజమాని చేతుల్లో చిక్కుకోవటం, కాకి సహాయం చేసింది కాబట్టి దాని నుండి తప్పించుకోవటం. సో నిన్నటి ఈ కథలో జింకకు కాకి చెప్పిన కథ ఈరోజు నేను నీ మీకు గ్రద్ద కథ చెప్పాను. నిజమే కదా, తెలియని వారితో స్నేహం చేసి అనవసరమైన ముప్పులు తెచ్చుకుంటూ ఉంటాం మనం అప్పుడప్పుడు. సో ఇప్పుడు మనం కంటిన్యూ కంటిన్యూస్లోకి వెళ్ళాలి అంటే ఇవంతా ఎలుక కాకి వారి స్నేహం కుదుర్చుకోవటం కోసం ఒకరికొకరు మాట్లాడుకుంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇక కాకి మాటలు విని ఎలుక తన స్నేహాన్ని ఒప్పుకుంటుందా లేదా అనేది మనం తర్వాత వచ్చే ఎపిసోడ్లో తెలుసుకోవచ్చు. మీకు దీనిలో ఏదైనా అర్థం కాకపోయినా, ఏదైనా ప్రశ్నలు అడగాలని ఉన్నా కామెంట్ రూపంలో పెట్టేయచ్చు. ఇవి మీరు ప్రతిరోజు వినటం వల్ల మీకు మంచి జ్ఞాపక శక్తి, పిల్లలకి కూడా ఒక మంచి కథను చెప్పారు అనేది మంచి అనుభూతి ఉంటుంది. వీలైతే ట్రై చేయండి ప్రతిరోజు మీ పిల్లలకి ఈ కథను చెప్పటానికి. మీ చిన్ననాటి మెమరీస్ని గుర్తించుకోండి. ఉంటాను. ఈ కథలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. Sasaang music me and you స్టూడియోని support చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. Bye.